హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వైజాగ్ అయితే వెళ్తున్నామండి. నాకంటే పిల్లలు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎటైనా వెళ్తున్నాము కొత్త ప్రదేశాలకి, తిరిగి చూడొచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా వాళ్ళకి. సో అందుకోసం అన్నమాట. ఇది ప్లాన్ అయితే ఉండే వేసవి సెలవులు స్టార్టింగ్లో ఎటైనా వెళ్దామని, బట్ మేము ఒక్కళ్ళం ఇలా వైజాగ్ వెళ్తామని అయితే అనుకోలేదన్నమాట. ఇప్పుడే సెంటర్కి వెళ్ళి అయితే మేము టికెట్స్ బుక్ చేసుకొని వచ్చామండి బస్ కోసం అనేసి. అవి అయితే ఓకే, బట్ మరి అక్కడికి వెళ్ళాక స్టే చేద్దాము అంటే ఎలా కుదిరిద్ది చెప్పండి. అందుకోసమే హోటల్ కూడా బుక్ చేయాలి కాబట్టి ఆ బాధ్యతను నేను చింటూ వాడికి అయితే అప్పచెప్పాను. అంటే నేను ముద్దుగా చింటూని చింటువాడి అని పిలుచుకుంటానండి. చింటూ అసలు నేమ్ వచ్చి సాత్విక్ రెడ్డి అన్నమాట. సో ముద్దుగా మా అన్నయ్య చింటూ అని పెట్టారు, నేనైతే చింటువాడి చేసేసాను అనమాట. అదేనండి ఆల్రౌండర్ చింటూ, మీ అందరికీ తెలుసు కదా. తనకు అప్పచెప్పాను. వాడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుక్కుంటూ వస్తున్నాడు. బడ్జెట్లో ఉండాలి అండ్ రూమ్స్ నీట్గా ఉండాలి. మెయిన్ రూమ్ నీట్గా ఉండకపోయినా బాత్రూమ్ నీట్గా ఉండాలిరా చింటూ అని చెప్తుంటే వాడు నవ్వుతున్నాడు అనమాట. అంతే కదా, మనకు కంఫర్ట్ అన్నది అక్కడ ఉంటే డే మొత్తం కంఫర్ట్గానే ఉంటుంది. సారీ, ఇక్కడ వచ్చేసి ఇక నేను బట్టలన్నీ కూడా బయట వేసేసానండి. అఖిల్కి, సంయుక్తకి, మా వారికి, నాకు కావాల్సినవి ముందు నేను బయట పడేస్తే సర్దటం ఎవరు సర్దుతారో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఒక బ్యాగ్లో సర్దాల్సిన బట్టలని 3 బ్యాగులు చేసే రకాలు అనమాట. అందుకని నేను కావాల్సిన ఐటమ్స్ అన్నీ పక్కన పడేస్తాను, కొంచెం సర్ది పెట్టారా అంటే ఓకే అని చెప్పారు. నేనైతే కొంచెం మీషోలో తీసుకున్నానండి పిల్లల కోసం అనేసి. ఇక ఉంటాయి కదా టీ షర్ట్లు అవి, మంచి క్వాలిటీ కొంచెం చెక్ చేసుకొని తీసుకున్నాను. బయట కూడా బ్రాండెడ్ ఉంటాయి, బట్ మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు క్వాలిటీ అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే అక్కడ మనం తిరిగేది, తినేది, తాగేది, ఇంటికి వచ్చేసరికి ఆ బట్టల పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు కాదు. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా అయితే తీసుకున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా వెదర్ మారిపోయింది. నాకు భయం వేస్తుంది ఎక్కడ వర్షం స్టార్ట్ అయ్యి ఎక్కడ ఆగిపోవాల్సి వచ్చిద్దో అని. ముందు ఆగటం ముఖ్యం కాదండి, బస్ టికెట్లు బుక్ చేసుకున్నాం, అది కూడా 2500 పెట్టి. ఇప్పుడు మనం వెళ్ళకపోతే అవి క్యాన్సిల్ అయిపోతాయి కదా, క్యాన్సిల్ అయిపోతే డబ్బులు పోయినట్టే కదా. ఇదంతా నా మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు వచ్చేటప్పుడు ధనస్విని ఎక్కించుకొచ్చారు. ఇక ధను బేబీ ఏమో అటు ఇటు చూస్తా ఉందన్నమాట, వాళ్ళ అన్నయ్యని వాళ్ళ అక్క గొడవలు పడుతుంటే. ఇక సంయుక్తకైతే ఒక మంచిగా డ్రెస్ అన్నది పెట్టుకోమన్నాను. నార్మల్గా టీ షర్ట్లు, డ్రెస్సెస్ తనకి తీసుకున్నాను బడ్జెట్లో అన్నమాట. అండ్ నేను ఇంకొకటి ఏమనుకున్నాను అంటే వెళ్ళేటప్పుడు కల్లా కొంచెం అంతా అందరం కలిసి వెళ్తే అది సూపర్ ఉంటుందని. బట్ కుదరలేదు, సిచ్యువేషన్స్ అన్నీ కొన్ని. ఇక ఇంట్లో మాత్రం నీట్గా చేసుకొని వెళ్తున్నాను. వచ్చేసరికి మన ఇల్లు ఎలాగో దుమ్ము పడుతుంది, కానీ వచ్చినప్పుడు పని కొంచెం తక్కువ అవ్వాలంటే వాటి మీద క్లాత్లు వేసుకొని వెళ్ళాను అనుకోండి, క్లాతుల వరకు నీట్గా చేసుకోవచ్చు కదా. ఇది ఒకటి బొక్క పడిపోయి చికిచికాకు అయిపోయిందని మళ్ళీ ఒక పేపర్ని అతికించమని చెప్తే వాళ్ళైతే కిటికీలకి అతికించారు. అత్తయ్యని క్లీన్ చేయమని అయితే నేను చెప్పలేదు, అసలు మీరు ఆ ఇంటికి వెళ్ళి వెళ్ళొద్దు, వచ్చిన తర్వాత మేము చూసుకుంటామనే చెప్పాను అనమాట మామయ్యతో. ఇక సంయుక్తకైతే ఇక్కడ చిక్కు తీసి జడేస్తున్నాను. తనకి నైట్ డ్రెస్సే వేసేసానండి, ఎందుకంటే మొత్తం బస్ జర్నీయే ఉంటుంది. మాకు ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎట్లుంటుందో హైదరాబాద్ లెక్కే మాకు ఇక్కడ నుంచి వైజాగ్ కూడా అనమాట. 6 to 8 hours journey ఎంతో ఉంటుంది. మేము 8ంటికి ఎక్కామనుకోండి, అక్కడ 3:30కి అట్లా దిగిపోతామంట. అప్పుడు ఎంత అవుతుంది, 9, 10, 11, 12, 13, 1, 2, 3 అంతేనండి. 7 to 8 hours journey అనమాట మాదైతే. సో అందుకోసమే నైట్ డ్రెస్లే వాళ్ళకి కంఫర్ట్గా వేసుకోమని చెప్పాను. ఇక అఖిల్కేమో కొంచెం లూజ్ ప్యాంట్ వేసుకున్నానా, మరి నైట్ డ్రెస్ వద్దులే నువ్వు అంటే షార్ట్లు కదా అనేసి చెప్పాను అనమాట. ఇక వీళ్ళిద్దరేమో ఇక్కడ వేషాలు వేస్తున్నారు చూడండి. ఇక్కడ మా సంయుక్తకు మెన్నారం పట్టింది, అదే ఇదిగోండి ఇక రియాక్షన్ లేకుండా ఉంది చూసారా. వాళ్ళ డాడీ వచ్చి ఏమైందంటే, డాడీ మెన్నారం పట్టిందంటే ఎందుకు ఊపినవంటే ఊపినందుకే పట్టిందంట. అసలు మస్తు కామెడీగా చెప్పింది ఇక్కడైతే. అయితే ఇక్కడ వచ్చేసి నేను చింటూకి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాను, వాడేం చెక్ చేసుకుంటా నెంబర్లు పంపిస్తున్నాడు. మళ్ళీ వాళ్ళకి నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, అంటే మీ దగ్గర ఏమైనా ఖాళీ ఉన్నాయండి, రేపు మార్నింగ్ మేము ఇలా దిగుతాము, మాకు బుక్ చేసి ఉంచాలి అలా అని చెప్తున్నాను అనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చిన తర్వాత అడగండి మేడం, మీరు మార్నింగ్ దిగాక కాల్ చేయండి అనేసి. అసలు నిజంగా నా పరిస్థితి కూడా అంతే అయింది లేండి, చూద్దరు కానీ మీరే. ఇక మొత్తానికి కాల్ చేసుకుంటూ అడిగితే కొంతమంది అయితే 12, 10, 15 ఏళ్ళ పిల్లల్ని ఉంచుకోరంటండి, ఇంకా చిన్న పిల్లల్ని ఉంచుకోరంట. 18 సంవత్సరాలు దాటిన పిల్లల్నే వాళ్ళ రిసార్ట్లోకి అలౌ చేస్తారంట. అదేంటో నాకు అర్థం కాదు. ఆయన ఒకటే క్వశ్చన్ అడిగాను, ఇప్పుడు మీకున్న రూల్ ప్రకారం నా పిల్లల్ని 18 సంవత్సరాలు అని చెప్పాలా లేకపోతే వాళ్ళని లాగాలా అని చెప్పి అడిగాను అనమాట. అంటే మా రూల్స్ మేడం అని చెప్పాడు. నాకు అది అర్థం కాలేదు, మేబీ పిల్లలు ఏమైనా చికాకు చేస్తారేమో అని అలా రూల్స్ పెట్టుకున్నారేమోలే, తప్పే ఉందని అయితే అనుకున్నాం అనమాట. తర్వాత దాదాపు నేను ఒక 5 to 6 మెంబర్స్కి అయితే కాల్ చేసి అడిగానండి. ప్రతి ఒక్కళ్ళ ఆన్సర్ ఇదే. అండ్ లేకపోతే కనుక మనకి గూగుల్లో పెట్టే ఫొటోస్కి అండ్ వాళ్ళ రూమ్స్కి వాళ్ళు చెప్పే కాస్ట్లకి సింక్ అవ్వట్లేదు అనమాట. అలా చాలా సఫర్ అయ్యాం మేమైతే. ఇక ఏదైతే అదైంది, బయలుదేరి వెళ్ళాక ఆలోచించుకుందాంలే అనేసి మేమైతే బయలుదేరామన్నమాట.
ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త బాయ్ అన్నయ్య ఇంటిని చూసుకో అని చెప్తుంది. అంటేనే నీ అంకమ్మ నేను వస్తున్నానే అనేసి వాళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైట్ అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము పాతింటికాడే అన్నం తినేసామండి. ఎందుకంటే మనం 6కి అలా బయలుదేరితేనే 8కి వెళ్తాము. మళ్ళీ నేను అన్నం వండి, కూర అంటే ఉంది, అన్నం వండేసి తిని మళ్ళీ ఆ గిన్నెలు తోముకొని వెళ్ళాలి కదా. సో అదంతా ప్రాసెస్ ఎక్కువ అయిపోద్దని మా వారైతే అమ్మ వాళ్ళ ఇంట్లో వండమని చెప్తానులే అనేసి అయితే చెప్పారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను భోజనం చేసేసానండి. ఎందుకంటే బస్సు ఎక్కుతాం కాబట్టి మన పొట్ట సంగతి మనకు తెలుసు కదా, అందుకని నేనైతే భోజనం చేసేసాను. అండ్ పిల్లలు మా వారు కంప్లీట్ చేసిన తర్వాత ఇక మేము సెంటర్కి వచ్చాక ఎంతసేపు చూసినా ఆటోలు లేవు, బస్సులు లేవు. అదే నాకు అర్థం కాదు, మీకు అనిపించిద్దా ఎప్పుడైనా మనం ఏదైనా సరే మనం బయలుదేరినప్పుడు ఏమీ లేవనిపిస్తాయి, అంటే ఏమీ తొందరగా రావు, బస్సులు దొరకవు, ఆటోలు దొరకవు. సేమ్ సిచ్యువేషన్ మాది కూడా అన్నమాట. ఇక అలా మేమైతే సత్తుపల్లికి స్టార్ట్ అయిపోయామండి. చీకట్లో కదా లైటింగ్ అయితే భలేగా ఉంది తెలుసా. అక్కడ మనకి సత్తుపల్లి ఎంట్రన్స్ లో బొగ్గుబాయిల కాడ లైటింగ్ అయితే ఉందండి. అబ్బబ్బబ్బ ఒక్క మాదిరి కాదు, ఏదో ఫంక్షన్ లైటింగ్ పెడతారు చూసారా, ఆ విధంగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది లైటింగ్. ఇక మేమైతే బస్ స్టాండ్ లోకి వచ్చేసాము. ఆయన అయితే అక్కడే దించుతానని అయితే చెప్పేశారనమాట లోపలికి. ఇక మేము బ్యాగులు తీసుకొని బస్ స్టాండ్ లోకి అయితే వెళ్ళామండి. కరెక్ట్ గా 8కి బస్సు వస్తుందని అయితే చెప్పారనమాట. ఇక మేము పావు గంట అలా కూర్చున్నామో లేదో బస్సు అయితే వచ్చేసిందండి, వైజాగ్ బస్సు. అయితే నాకు హ్యాపీగా ఏమనిపించిందంటే రిజర్వేషన్. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మేము మార్నింగ్ టైంలో వెళ్ళినప్పుడు ఎప్పుడైనా బస్సులు ఎక్కితే రిజర్వేషన్ సీట్లకి అట్లా ఉంచాలండి, మీరు తర్వాత నుంచోవాల్సి వచ్చిద్దని చెప్పేట ఆయన అనమాట. నాకైతే భలే బాధ అనిపించింది. రిజర్వేషన్ చేయించుకొని వెళ్దాం బావా అంటే ఉదయం రిజర్వేషన్లు ఎవరు చేయించుకుంటారా అని మా ఆయన డైలాగులు వేసేటోళ్ళు. కానీ నైట్ టైం జర్నీ రిజర్వేషన్ మనకంటూ కేటాయించిన సీట్లు, అది కూడా మనకు నచ్చిన సీట్లు మెయిన్గా చెప్పాలంటే. అంటే ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఏయో సీట్లు ఇస్తే అవి ఒక్కొక్కసారి కిటికీ అమ్మట వస్తాయి, రావు కదా. అట్లా కాకుండా మేమైతే కిటికీ అమ్మట ఉండేటట్టు చూసి తీసుకున్నాం అనమాట. 18, 19, 20, 21. కానీ మాకేమనిపించింది అంటే 14, 15, 16, 17 అలా తీసుకుంటే పోయేదేమో అనేసి అయితే అనిపించింది. ఇక్కడ ఎందుకంటే నా కిటికీకి వెళ్ళి చూసారు కదా, ముందుకు వస్తేనే కిటికీ ఎక్కువ ఇది అవుతుంది అనమాట. అందుకోసం అనేసి ఇక మా సంయుక్త ఓవర్ యాక్షన్ చూసారు కదా వీడియోలో, ఇంకెన్నింటికి వెళ్తుంది ఏంటి అనేసి అయితే మేము అడుగుతుంటే వాళ్ళ డాడీ ఇటు చూస్తున్నారని అఖిలేమో చేతితో కొట్టి మరీ డాడీ ఇటు చూడు వీడియో తీస్తున్నా అని చెప్తున్నాడు అనమాట. ఇంకా కొంతమంది రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు కొంచెం లేట్గా వస్తున్నారు అనేసి అట్లయితే పెట్టుంచారు. ఇక మా సంయుక్త అయితే సెల్ స్టార్ట్ చేసింది. నాకేమో ఎందుకో తెలియదండి, నిద్ర అయితే ముంచుకొస్తుంది అనమాట. ఇక కాళ్ళు ఏమో కిందకి ఎంతసేపు అని పెడతాము ఎలాడేసినట్టు నొప్పులు వస్తున్నాయని పైకి పెట్టుకొని నేనైతే కూర్చున్నాను.
ఈయన అదే అంటున్నారు, ఆ కాళ్ళు పైకి పెట్టుకుంటా కూర్చోపోతే కింద పెట్టుకోవచ్చు కదా నీట్గా అనేసి. నీ అలవాట్లే పిల్లలకి వచ్చాయని. ఎక్కడ చూడు అమ్మ అలవాట్లేనా, నాన్న అలవాట్లు ఏమీ రావా, బ్లేమ్ చేయటానికి భలేగా ఉంటారండి ఈ మగవాళ్ళు అయితే. నిజంగా చెప్పండి, అవునా కదా? ఇక్కడ మా అఖిలేషే వీడియోగ్రాఫర్ అనమాట. ఆ పూల చెట్లు బాగున్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నైట్ టైం ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అదిగోండి డ్రైవర్ లైట్ వేసాడు, సూపర్ గా కనిపిస్తున్నాయి. ఇక ఇదే చెప్తున్నాడు అనమాట నాకు వీడియో అయినేటప్పుడు. కానీ ఆ బస్సు సౌండ్ వస్తుండిద్ది కాబట్టి నేను అవి మ్యూట్ చేశాను అనమాట. ఇంకా కొంతమంది అయితే నుంచున్నారండి పాపం, వీళ్ళు ఇక్కడ కాదు రాజమండ్రి దగ్గర కూడా దాకా కూడా నుంచున్న వాళ్ళు అయితే ఉన్నారనమాట. కొంచెం అనిపిస్తుంది అలాంటప్పుడే, కొంచెం సీట్స్ ఉండి వాళ్ళు కూడా కూర్చుంటే ప్రశాంతంగా అనిపించేది. కొంతమంది మధ్యలో ఎక్కిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక కింద బ్యాగులు వేసుకొని ఆ బ్యాగుల మీద కూర్చొని ఉండిపోయారు. ఎంతసేపు అని నుంచుంటారు పాపం, ఇంత అంత అండి. 5 to 6 hours journey వాళ్ళు రాజమండ్రి దాకా వెళ్ళినా కానీ అట్లుంటది కదా, ఇక అట్లా అనమాట. ఇక రాజమండ్రి దాకా వెళ్ళలేదు, కొంచెం దూరం ట్రావెల్ చేశాక 10 ఏమో ఒక స్టాప్ కార్డ్ అయితే ఆపారు. అక్కడ వాష్రూమ్స్ ఎతికాం కానీ ఏడా కనిపించలేదు అనమాట. ఇక్కడైతే వీళ్ళు టిఫిన్ చేస్తున్నారు. ఇంటికాడ తిన్నారు గారా, ఎందుకురా టిఫిన్లు అంటే పరోటా బాగుంది మమ్మీ అంట. వాళ్ళ డాడీ ఒక ప్లేట్ తీసుకునేసరికి అది వీళ్ళు టేస్ట్ చేసి వీళ్ళిద్దరు కూడా పెట్టుకొని అయితే తినేస్తున్నారు. నా పరోటా పిచ్చి మీకు పట్టిందేరా, ఇంట్లో చేసి పెడతారా, ఇక నుంచి బయట పరోటాలు తినొద్దన్నా తింటున్నారు, వాళ్ళకి పరోటాలే బాగా నచ్చుతున్నాయి అంట. మా ఆయన అంటున్నారు నువ్వే సగం పిల్లల్ని ఇక్కడ కూడా నన్నే బ్లేమ్ చేస్తున్నారండి మా ఆయన అయితే. ఏం చెప్తాం చూడండి, సరే తింటున్నారు కదా అంత టేస్టీగా ఉన్నాయా అనేసి నేను కూడా వెళ్ళాను అనమాట. ఇక్కడ నేను ఎవరిని వీడియో తీయట్లే, నేను అలా వీడియో రన్ చేస్తుంటే ఆ అన్నయ్యే వచ్చారనమాట. నన్ను అయితే అనకండి మళ్ళీ. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పరోటా టేస్ట్ చేస్తున్నాను, సూపర్గా ఉన్నాయండి నిజంగానే, కర్రీ కాంబినేషన్లో అదిరిపోయినాయి. ఇక మేము ఇవన్నీ తీసుకోకుండా కొంచెం కొట్లోకి వెళ్ళేసి కత్తంత ఛాయ్ తాగామన్నమాట, రిలీఫ్ ఉంటుంది అని. ఛాయ్ మాత్రం చాలా బాగున్నాయి. నైట్ టైం కాబట్టి ఆ ఫీల్ అన్నది వేరుగా ఉంది ఛాయ్ తాగుతుంటే చల్లటి వాతావరణంలో. ఇక మా ఆయన ఏమో లేపు మరి, అదిగో గోదావరి వచ్చింది, రాజమండ్రి వచ్చింది, గోదావరి వచ్చింది, రాజమండ్రి వచ్చింది, బ్రిడ్జ్ వచ్చింది అని లేపారు. సరే లేపారు కదా మనం కూడా వీడియో షూట్ చేసుకుందామని తీస్తే ఏం కనపడతాయండి ఆ చీకట్లో చెప్పండి, ఆ బ్రిడ్జి తప్ప. ఇక ఆ లైటింగ్ ఫోకస్ లో కొంచెం దాంట్లో వాటర్ ఉన్నాయని మీకు అర్థమవుతుందని ఈ క్లిప్ కూడా నేను తీసాను అనమాట. ఇట్లుంటది మా ఆయనతో కొన్నిసార్లు వీడియో తీయ్యా అంటే ఇలాంటి వీడియోస్ తీస్తారు. నాకే నవ్వు వస్తుందండి. అంటే నేను నవ్వుతుంటే పిచ్చిదాని లెక్క నవ్వుతున్నాను, ఓవర్ యాక్షన్ అనుకోకండి అబ్బా. ఎందుకంటే ఆ మూమెంట్లో జరిగిన ఫన్ అన్నది నాకు తెలుసు కాబట్టి ఆ వాయిస్ ఇచ్చేటప్పుడు అది నాకు గుర్తొస్తూ ఉంటది కాబట్టి నేను అలా నవ్వుతూ చెప్తాను. దాన్ని కొంతమంది థింకింగ్లో ఓవర్గా థింక్ చేసి అలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇక ఇక్కడ వచ్చాక పిల్లలు స్లీపింగ్ అవర్స్ లెక్క స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మా వారైతే నిద్రపోవట్లేదు, ఎందుకో ఏంటి బావ నిద్రపోవట్లేదు అంటే నిద్ర రావట్లేదు అనేసి పాపం కూర్చున్నారు. నేనైతే నిద్రపోతున్నా లెగుతున్నా, నిద్రపోతున్నా లెగుతున్నా అనమాట. తర్వాత ఆయన కూడా కాసేపు అయితే పడుకున్నారండి, ఒక 2-3 అవర్స్. ఇక పిల్లలైతే మీద పడుకున్నారనమాట నాకు ఆయనకి వచ్చేసి. ఇక ఎందుకంటే ఎంతసేపు అని కూర్చొని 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 ఉంటా, స్లీపర్ ఉంటే ఏం బుక్ చేసుకుందాం అనుకున్నాం. బట్ నాకు వామిటింగ్ ఇబ్బంది ఉంది, మీకు తెలుసు కదా. స్లీపర్ అయితే మనకి కిటికీలు మొత్తం వేసి ఉంటాయి, అప్పుడు ఇబ్బంది అవుతుందేమో అనేసి స్లీపర్ బుక్ చేసుకోలేదు. ఆయన అడిగాను ఒకవేళ డేర్ చేసి ఎక్కుదామా అనే స్లీపర్ ఉన్నాయంటే స్లీపర్ కాదమ్మా సూపర్ లగ్జరీయే ఉంటాయని అయితే చెప్పారనమాట. ఇక మేమైతే వైజాగ్లోకి వచ్చేసామండి. ఇప్పుడు నా మైండ్లో తిరిగేటటువంటి ఒక మైనస్ ఏంటో తెలుసా, రూమ్స్ 3, ఇప్పుడు 3:30 అయింది. రూమ్ దొరికిద్దా లేదా? ఫోన్ చేస్తే వాళ్ళు ఈ నైట్ టైంలో, అంటే ఎంతైనా కొంచెం నైట్ అన్నట్టే కదా, మరి 5 కూడా కాదు కదా, తీస్తారా తీయరా, ఇదే మెంటల్ టెన్షన్ అండి నాకైతే. అసలు ఏం జరిగిద్దా ఏంటా అని ఎంత టార్చర్ పడ్డానో ఆ మూమెంట్లో నా ఒక్కదానికే తెలుసు అనమాట. ఇక మా వారైతే సంయుక్తాన్ని పడుకోబెట్టేసుకున్నారు, నేను అఖిల్ని పడుకోబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వాడే ఒళ్ళో బ్యాగ్ ఉంటే అది తీసి మరీ పక్కన పడేసి మరీ పడుకున్నాడు అనమాట. ఎంత ఇదిగా అనిపించిద్దో కదా మన పిల్లలు నిద్రపోయేటప్పుడు ఇలా పడుకుంటే క్యూట్గా చిన్న పిల్లలు మన చేతుల్లో ఇదైనట్టు ఎంత బాగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ కూడా ఫ్లైఓవర్ అయితే ఉందండి. అంటే వైజాగ్ ఇప్పుడు ఏది చూసినా నాకు కొత్తే, ఎందుకంటే వైజాగ్ని ఇప్పటి వరకు నేను వెళ్ళింది లేదు, చూసింది లేదు కాబట్టి. ఇక ఇక్కడ వచ్చేసి మాకు బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే మేము వచ్చేసామన్నమాట. మొత్తం కూడా వ్యూ అన్నది ఆ లైటింగ్ ఫోకస్లో చాలా బాగుందండి. అంతకు ముందు వైజాగ్ కంటే ఇప్పుడు కొంచెం డెవలప్ అయిందంట. అంతకు ముందు మా వారు వచ్చినట్టున్నారు, ఆయనే చెప్పారు నాకు ఈ మాటనైతే. ఇక బస్ స్టాండ్లోకి వెళ్ళిన తర్వాత ఆటో వాళ్ళు అయితే ఫుల్గా వచ్చి మూకుంబడిగా వచ్చేసారండి. ఎక్కడికి వెళ్తారు, రూమ్స్ కావాలండి, ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అని చెప్పుకుంటాం. మనం ఏదో పొడి చేద్దాం అనేసి బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళామన్నమాట. బస్ స్టాండ్లోకి వెళ్ళి దాదాపు ఒక గంట 2 గంటలు అక్కడ సుదీర్ఘ చర్చలు నడిచాయి. మేము వెళ్ళేసరికి 3:30 అయింది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళి అర్ధ గంట సెర్చ్ అయితే నడిచింది. ఫోనుల మీద ఫోన్లు, ఫోనుల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లే నడిచాయన్నమాట. ఇక్కడ ఏ కౌంటర్ దగ్గర ఏ బస్సు ఆగిద్దనో ఏమో ఇట్లా పెట్టి ఉంచారు చూడండి, నాకు అది అర్థం కాలేదు. మరి ఊరు పేర్లు లెక్క కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ అయితే ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా వారేమో రా లోపలికి వెళ్దాంలే, లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాంలే అనేసి చెప్తున్నారు. ఇక నేనేమో కొంచెం వీడియో షూట్ చేసుకుంటాను ఆగండి, అసలుకే ఫస్ట్ టైం వచ్చాం కదా అనేసి <laughs> అంటున్నాను అనమాట.
బస్ స్టాండ్కి ఫస్ట్ టైం రావటం ఏంటంటే వైజాగ్ బస్ స్టాండ్కి ఫస్ట్ టైం వచ్చాంగా బావా అనేసి చెప్తున్నాను. ఇక లోపల తినుబండారాలు అవి కంటిన్యూస్గా 24 అవర్స్ తెరిసే ఉంటాయి ఈ కొట్లు. వాళ్ళు ఎప్పుడు నిద్రపోతారని డౌట్ వచ్చింది నాకు. అప్పుడు మా వారు చెప్పారు, ఇది కూడా డ్యూటీలు లెక్క వేసుకుంటారు, ఈ కొట్లు వాళ్ళే కాదు, వాళ్ళు వేరే వాళ్ళు పాటలు పాడి వీళ్ళకి జాబ్ కింద పెట్టుకుంటారంట. ఒక 12 గంటలు 8 గంటలు ఒకళ్ళు ఉంటే మిగిలిన గంటలో ఇంకొకళ్ళు ఉంటారంట. అట్టా వీళ్ళు మాట్లాడుకొని పెట్టుకుంటారనేది చెప్తున్నారు. ఇక అఖిలేష్ చూడండి ఇక్కడ లైట్ వేసుకొని చూస్తున్నాడు, నీకు కనిపిస్తా ఇప్పుడు పెట్టు అనుకుంటా. మేము రూమ్లోకి వచ్చిన తర్వాత సారీ వేరే ఆటో ఆయనే మమ్మల్ని 3 చోట్లకి తీసుకెళ్ళాడు. ఖాళీలు లేవని జగదాంబ సెంటరు, శ్రీ సాయి ఏదో సమ్ హోటల్ కాదండి ఇది కూడా రెస్టారెంటా హోటల్ గెస్ట్ రూమ్ కే తీసుకొని వచ్చాడు అనమాట. తీసుకొని వచ్చాక ఖాళీలు ఉన్నాయి అనేసి చెప్పారు. అయితే ఇది ఏసీ రూమ్, బట్ ఏసీ పనిచేయట్లేదని నాన్ ఏసీ కింద అయితే ఇస్తున్నారంట. ఇది 2.206 అండి రూమ్ నెంబర్ అయితే. ఇక ఆయన రూమ్లోకి తీసుకొని వెళ్ళిన తర్వాత నేను వీడియో షూట్ చేయొద్దని అయితే చెప్పాను అనమాట. ఎందుకంటే మనం తీసుకోనప్పుడు షూట్ చేసినాం అనుకో లేనిపోని ఇబ్బంది, తీసుకుంటే అప్పుడు ఆలోచిద్దాంలే అనేసి, అందుకని హ్యాండ్ అలా అడ్డం పెట్టాను. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు సైన్ చేసి అమౌంట్ అయితే పే చేస్తున్నారు. ఆధారు ఇవన్నీ ఇవ్వాలి కదా అందుకోసం అనేసి. నాకు తెలిసినంత వరకు నేను ఒకటైతే చెప్తాను, బస్ స్టాండ్లో ఆటో డ్రైవర్లకైతే ఖచ్చితంగా కమిషన్ ఉంటుందండి. వాళ్ళు ఎక్కించుకొచ్చే ప్రతి చోటకి కమిషన్ అయితే ఉంటది అనమాట. అట్లనేసి వాళ్ళు ఏదో రాంగ్ ప్లేస్ తీసుకెళ్తున్నట్టు కాదు, ఎందుకంటే మీరు వెళ్ళిన తర్వాత మీకు నచ్చితేనే ఆ హోటల్లో ఉండండి, లేకపోతే లేదు. వాళ్ళది తప్పేం లేదు, వాళ్ళు కష్టపడే కష్టానికి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. బట్ నేను ఈ వైజాగ్లో కొంతమంది ఆటో వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కొన్నాం అనమాట. తర్వాత తర్వాత వీడియోస్లో కూడా మీకు షేర్ చేసుకుంటాను.
మేము వచ్చినటువంటి రూముకు సంబంధించిన టూర్ అన్నమాట. ఇవి పెద్ద బెడ్, చిన్న బెడ్ లెక్కిచ్చారు. ఇది మా అఖిల్ రూమ్ బెడ్ అంట. వాడైతే ఫిక్స్ అయిపోయాడు, కావాలంటే చెల్లిని మీ దగ్గర పడుకోబెట్టుకోండి అంటున్నాడు. బ్యాక్గ్రౌండ్ అయితే భలేగా ఉంది. తర్వాత ఇక్కడ ఒక ఫేమ్ కూడా ఉందన్నమాట. పైన ఏదో కొమ్ము లాంటిది అయితే ఉంది దానికైతే. లైటా? ఓ లైట్ అంటండి.
కింద ఉంది లైట్ ఉంది కానీ వేరే.
ఏసీ ఉంది కానీ ఇది నాన్ ఏసీ రూము, ఏసీ పని చేయట్లేదు. ఇదిగోండి లైట్స్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ ఉంది, బట్ పని చేయట్లేదు. ఇవి అన్నీ కూడా
ఓ మా లైట్
ఎక్కడ అదిగో వెలుగుతుంది లైట్.
ఇక్కడ ఉంది స్విచ్ లైట్. సమయం ఎందుకు ఇప్పుడు నీకు అంత హీటు హీట్
ఇక్కడ వచ్చేసి చైర్స్ ఉన్నాయి.
హీటర్ ఆఫ్ చేయమంటే అని ఆఫ్ చేసింది.
ఇక్కడ బీరువా టైప్ కబోర్డ్స్ ఉన్నాయి. ఇది చెక్కదే అన్నమాట. మనం ఏమైనా థింగ్స్ కావాలంటే పెట్టుకోవచ్చు. కొంచెం క్లీన్ చేసి ఉంటే బాగుండేదేమో, పై పైన క్లీన్ చేసినట్టున్నారు. ఇది వచ్చేసి బాల్కనీ. ఇది కూడా కొంచెం క్లీన్ చేయలేదు, అందుకని నేను బయటికి వెళ్ళి చూపించలేకపోతున్నా. ఇట్లుంది వ్యూ చూడటానికైతే మనకి ఇక్కడ నుంచి. బాత్రూమ్స్ వచ్చి ఈ సైడ్ ఉన్నాయన్నమాట మనకి.
ఇక్కడ జిప్పు కూడా ఇచ్చారు.
చూస్తారు చూస్తారు. దొరికిందా?
అది నొక్కిరా ఒకసారి.
చేతులు కడుక్కోమని.
ఇక ఇక్కడైతే మేము బయటికి బయలుదేరాము. అది కూడా మార్నింగ్ టైంలో వచ్చాము కదా. మేము ఇక రూమ్ తీసుకొని అదిగో ఇదిగో అనేసి కొంచెం ఫ్రెష్ అయిపోయాము. పడుకోవటం అలాంటివి ఏం లేదు. ఈరోజు కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేద్దామని అయితే అనుకున్నాము. ఇక మేము రూమ్ తీసుకునేసరికి 4:30 అయిందండి. అలా ఇలా అని కాసేపు కూర్చొని నుంచునేసరికి <laughs> 5 అలా అయిపోయింది. బ్రష్ చేసి 6, 6:30 అప్పుడు మేము బయటకు వచ్చాము. ఇంకేముంది, టిఫిన్ చేసి చాయ్ తాగాలి, కొంచెం రిలాక్స్గా మైండ్ ఉంటుంది అనేసి. బట్ ఇక్కడ ఆగేసి మేము ప్లేసెస్ ఏమేమి చూడాలి ఏంటి అన్న చక్కగా ఉందనేసి చూస్తున్నాం అనమాట. నిజం చెప్తున్నా, నా లెక్క వైజాగ్ ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి మా లెక్కే ఎక్స్పీరియన్స్ అయిందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ ఒక్క హోటల్ కూడా తినటానికి ఒక్క హోటల్ కూడా ఓపెన్ చేసలేదు. మేమంతా తిరిగి చూసామన్నమాట. మార్కెట్ మొత్తం తిరిగి చూసామండి. ఒక్క చోట కూడా అసలు ఓపెన్లో లేదు. ఇదిగోండి, తిరిగి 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 ఈ బండి ఒక్కటి ఓపెన్లో ఉందన్నమాట. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 8 అయింది. మేము ఆ తిరుగుడికే అంత టైం పట్టిందంటే ఆలోచించండి. చాయ్ బండి తప్ప టిఫిన్ల బండ్లు కానీ ఏ బండి కనీసం ఇప్పుడు మిల్క్ అవసరం కదండి చాయ్ పెట్టడానికి, మిల్క్ అమ్మే వాళ్ళ యొక్క కొట్టు కూడా తెరచలేదండి. ఇది మరీ విచిత్రంగా అనిపించిన మేము షాక్ అయిన విషయాలు అయితే అవన్నమాట. మా ఊర్లో అయితే ఈ టయానికి అసలు ఇడ్లీలు, బోండాలు, గారెలు, పూరీలు, దోశలు అన్నీ అయిపోతుంటాయి. ఎందుకంటే అంత స్పీడ్గా 8:00కల్లా టిఫిన్లే ఉండవు మా ఊర్లో అన్నమాట. అలాంటిది ఇక్కడ అసలు స్టార్టింగే 9-10 అయిద్దంట టిఫిన్లు అవి వేసి అమ్మటం స్టార్టింగ్. మాకు అదే కొంచెం కన్ఫ్యూజన్గా అర్థం కాకుండా అనిపించింది. ఇక మేమైతే చాయ్ తీసుకొని ఇక్కడ చాయ్ తాగుతున్నాం. పిల్లలిద్దరు కూడా చాయే కావాలన్నారు, పాలంటే వద్దన్నారు. ఇక మిగిలిన బ్లాగ్స్ షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్.